అందరికీ నమస్కారం. అందరికీ గురు పూర్ణిమ శుభాకాంక్షలు. గురువు అనేవాడు ఎలా ఉండాలి అనే దాని గురించి తెలుసుకుందాం. సో గురువు అనేవాడు గోల్ కమిటెడ్గా ఉండాలి. సో తను ఒక గోలు సెట్ చేసుకోవాలి, ఇతరులకు కూడా గోలు సెట్ చేసే విధంగా ఉండాలి. తననే గురువు అంటారనమాట. అదేవిధంగా ఒక గురువు అనేవాడు ఒక యూనిక్గా ఉండాలి, అంటే ఒక ప్రత్యేకత ఉండాలి తనలో. సో తన డ్రెస్సింగ్ స్టైల్ కావచ్చు, బాడీ లాంగ్వేజ్ కావచ్చు, కమ్యూనికేషన్స్ కావచ్చు, వాయిస్ మాడ్యులేషన్స్ కావచ్చు, ప్రతిరోజు డెవలప్ అవుతూ ఉండాలన్నమాట. ఒక యూనిక్ పర్సన్గా ఉండాలి. సో 10 మందిలో ఉంటే అతను ఒక యూనిక్ స్పెషల్గా కనిపించాలి. అలాంటి వ్యక్తి గురువు అండి. నెక్స్ట్ వచ్చేసి రోల్ మోడల్. గురువు అనేవాడు ఎదుటి వాళ్ళకు రోల్ మోడల్గా ఉండే విధంగా ఉండాలి, తననే గురువు అంటారు. నెక్స్ట్ యూనిఫిల్, ఒక్క తాటిపై నడిపేవాడు అయ్యే విధంగా ఉండాలి. అందరినీ ఒకే ఒక తాటిపై నడిపేవాడు అయ్యే విధంగా ఉండాలి. అలాంటి వ్యక్తిని గురువు అంటారు. నెక్స్ట్ బిఏ ఐకాన్, ఒక మార్గదర్శనాన్ని ఏర్పాటు చేసే విధంగా ఉండాలి. Who knows the way, who goes the way, who shows the way అంటాం కదా, అతనే గురువు అండి. రైట్ యాటిట్యూడ్, సరైన వైఖరి ఉండాలి. ఎలాంటి వైఖరి అంటే ఎటువంటి సమయంలో ఎటువంటి ఆపద వచ్చినా దానిని ఎలా ప్రవర్తించాలి, ఎలా బిహేవ్ చేయాలి, ఎలా మాట్లాడాలి, ఎక్కడ మాట్లాడాలి, ఎంత మాట్లాడాలి అనేది తెలిసి ఉండాలి. నెక్స్ట్ ఒక బెస్ట్ అడ్వైజర్, ఒక సలహాదారునిగా గురువు కూడా ఉండాలి. ఎవరైనా స్టూడెంట్స్ కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, తన తోటి ఫ్రెండ్స్ కావచ్చు, టీచర్స్ కావచ్చు, మంచి సలహాలు ఇచ్చే అయ్యేవాడై ఉండాలి గురువు అంటే. నెక్స్ట్ అంటే సమ్మోహకుడు, హిప్నాటిక్ అంట, ఒక సమ్మోహకుడుగా ఉండాలి. నెక్స్ట్ ఒక మోటివేటర్, ఎదుటి వ్యక్తిని మోటివేట్ చేసే విధంగా ఉండాలి. అంటే ఒక ప్రేరకుడుగా ఉండాలి. డీమోటివేషన్ చేయకూడదు గురువు ఎప్పుడు. సో మోటివేషన్ చేయాలి. ఎస్ నువ్వు చెయ్యి, నేను ఉన్నాను వెనకాల అనే విధంగా ప్రోత్సహించాలి. నెక్స్ట్ పరోపకారి, ఎదుటి వ్యక్తి నుంచి ఎటువంటిది ఆశించకుండా అజ్ఞానం నుంచి జ్ఞానంలోకి నడిపే వ్యక్తి అయి ఉండాలండి గురువు అంటే. అవునా కదా? గురువు అంటే ఎవరో కాదండి. సో గురు బ్రహ్మ ఈ ఆక్రోనమీ ద్వారా ఈ నేను చెప్పిన గోల్ కమిటెడ్, యూనిక్, ఒక రోల్ మోడలు, ఒక అన్ఫిల్, ఒక బిఏ ఐకాన్, ఒక రైట్ యాటిట్యూడ్, ఒక అడ్వైజరు, ఒక హిప్నాటిక్, ఒక మోటివేటరు, ఒక ఆల్ ట్రస్టిస్ట్, ఇవన్నీ క్వాలిటీస్ ఉంటేనే మనం గురుగా ఎంచుకోవాలి. నువ్వు నేర్చుకోవడానికి సిద్ధంగా ఉంటే గురువు ప్రత్యక్షమవుతాడండి ఎప్పుడైనా సరే. నువ్వు నేర్చుకోవడానికి సిద్ధంగా ఉండాలి. నువ్వెంత నేర్చుకున్నా సరే జీవితంలో నేర్చుకోవాల్సింది చాలా ఉంది. నేర్చుకోవడం ఆగిపోతే నీ ఎదుగుదల కూడా ఆగిపోతుందంటూ మీ అనంత మర్రిస్వామి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Love you all.